Welcome to our channel. బుధాదిత్య రాజయోగం ఈ రాశుల వారికి కెరీర్లో పురోగతి రాబోతోంది. ఈ రోజు నుంచి కూడా జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధాదిత్య యోగము మేషం, వృశ్చికం రాశి సహా కొన్ని రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇవ్వబోతోంది. సూర్యుడు బుధుడు కలయికతో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ప్రభావంతో జీవితంలో సంపద, శ్రేయస్సు, విజయం సాధిస్తారు. ఉద్యోగులు కార్యాలయంలో మంచి పురోగతిని సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారు ఏ మేరకు ఫలితాలు పొందుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సరైన దిశలో తీసుకున్న నిర్ణయాలు, ప్రయత్నాలు, చర్యలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో మీ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఎవరిని ఎగతాళి చేయకండి, లేకపోతే స్నేహితులు కూడా శత్రువులుగా మారుతారు. ముఖ్యంగా కార్యాలయంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. భవనం లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేయాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో మీ ప్రేమ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. తొందరపాటుకు దూరంగా ఉండండి. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. విద్యార్థులు కూడా ఎక్కువ సమయం సరదాగా గడుపుతారు. Lucky number 6, lucky colour green. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆదాయం పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మీ ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ప్రారంభంలో మీ పిల్లల మధ్య కొన్ని ఆందోళనలు ఉంటాయి. మీరు కొన్ని రోజులకి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విజయం సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్న పనులను స్నేహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఏదైనా కుటుంబ సమస్య పరిష్కారానికి మీ నిర్ణయాన్ని సోదరులు సోదరిమణులు గౌరవిస్తారు. మద్దతు కూడా ఇస్తారు. మీరు కొత్త బాధ్యతలు, కార్యాలయంలో కొత్త స్థానాన్ని పొందుతారు. మీరు వృత్తిపరమైన వ్యాపారం కోసం చిన్న లేదా దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు ఆహ్లాదకరమైన ఫలితాలు ఇస్తుంది. ప్రేమ సంబంధాల విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామి సరదాగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వారు శుభవార్తలు వింటారు. Lucky number 11, lucky colour red. మిథున రాశి వారు. ఈ రాశి వారికి క్లిష్ట పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసం ముందడుగు వేస్తారు. మీ కెరీర్లో, బిజినెస్లో లేదా వర్క్ ఫీల్డ్లో ఏదైనా ఛాలెంజ్ వస్తే దాన్ని ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. కొత్త ఆదాయాన్ని మార్గాలు రాబోతూ ఉన్నాయి. మీ ప్రణాళికలు, లక్ష్యాలతో పూర్తి అంకితభావంతో ముందుకు సాగాలి. అప్పుడే ఖచ్చితంగా మీ పని చేస్తారు. మీ పని రేపటికి వాయిదా వేయకుండా చేయండి, లేకుంటే మీరు నష్టపోవాల్సి వస్తుంది. మీరు శారీరక అలసట లేదా నిద్రలేమి వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రేమ సంబంధాల్లో జాగ్రత్తగా అడుగులు వేయాలి. మీ ప్రేమ భాగస్వామి లేదా జీవిత భాగస్వామి యొక్క భావాలను అస్సలు విస్మరించకండి. Lucky number 2, lucky colour yellow. కర్కాటక రాశివారు. ఈ రాశివారు తమ కలలను సాకారం చేసుకోవడానికి చాలా శుభప్రదమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. మీరు సరైన దిశలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కొందరు ప్రభావవంతమైన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. మీకు మంచి లాభదాయకమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉపాధి వెతుక్కుంటూ తిరిగే వారికి కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ఆదాయ అవకాశాలు లభిస్తాయి. హోల్సేల్ వ్యాపారుల కంటే చిన్న వ్యాపారులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ మనసులో ఏదో తెలియని భయం అయితే ఉంటూ ఉంటుంది.
ఈ కాలంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చాలా అవసరము. మీ ప్రేమ వ్యవహారాలు బలపడతాయి. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలు గడిపే అవకాశం ఉంది. Lucky number 8, lucky colour white. సింహరాశి వారు. ఈ రాశి వారికి సమయం సంబంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వాటిని వాయిదా వేయకుండా సమయానికి ముందు చేయడానికి ప్రయత్నించండి. కొన్ని కారణాల వల్ల మీ ప్రియమైన వ్యక్తి విభేదాలు కలిగి ఉంటే అప్పుడు ఒక అడుగు వెనక్కి తీసుకోండి. వారిని ఒప్పించేందుకు ప్రయత్నించండి. కెరీర్ పరంగా కూడా మంచి పురోగతి ఉంటుంది. మీ లక్ష్యంపై దృష్టి పెట్టాలి. మీకు పాత స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు కలుస్తారు. మీ ప్రేమ సంబంధాలు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి యొక్క భావాలు విస్మరించకండి. విద్యార్థులు విజయాల కోసం శ్రమించాల్సి ఉంటుంది. Lucky number 9, lucky colour purple. కన్యా రాశివారు. ఈ రాశి వారికి జీవితంలో ఎలాంటి సవాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మంచి సమయాలు లేకపోతే చెడు కాలం కూడా ఎక్కువ కాలం ఉండదు. ప్రారంభంలో కొన్ని చెడు భయంతో మనసు కలత చెందుతుంది, కానీ మీకు చివరికి సందేహాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఎలాంటి పెద్ద ఆటంకాలు ఎదురైనా కుటుంబంలో సీనియర్ సహాయంతో తొలగిపోతాయి. మీ యొక్క కార్యాలయంలో ఉన్నతాధికారులని మద్దతు పొందుతారు. ఏదైనా పథకం లేదా వ్యాపారంలో డబ్బును పెట్టుబడి పెట్టి ఉంటే ఖచ్చితంగా ఒక శ్రేయోభిలాషి లేదా సీనియర్ వ్యక్తి నుంచి సలహా తీసుకోండి. ఏ రకమైన పేపర్ సంబంధిత విషయాల్లో అలసత్వం వహించవద్దు, లేకపోతే మీరు భవిష్యత్తులో ఆందోళన చెందాల్సి ఉంటుంది. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి నుంచి మద్దతు పొందడం ద్వారా మీరు చాలా ఉపశమనం పొందుతారు. స్త్రీలు ఎక్కువ సమయం మతపరమైన కార్యక్రమాల్లో గడుపుతారు. Lucky number 12, lucky colour brown. తులారాశివారు. ఈ రాశి వారికి కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారాలు ఊహించిన లాభాలు పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం చేసేవారు బాగా లాభపడతారు. భవనాలు మొదలైనవి కొనటం మరియు అమ్మటం లేదా గతంలో ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా భారీ ప్రయోజనాలు పొందుతారు. మీ లక్ష్యాన్ని సాధించడంలో బంధువుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యాపారపరంగా దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. మీ ప్రయాణం ఆహ్లాదకరంగా ప్రయోజనంగా ఉంటుంది. వైవాహిక జీవితం లేదా ప్రేమ సంబంధాలు మధురంగా ఉండటానికి మీ భాగస్వామి భావాలు గౌరవించాలి. మీ జీవిత భాగస్వామికి విధేయంగా ఉండాలి. లేకపోతే మీ జీవితంలో మూడో వ్యక్తి ప్రవేశం ఇంట్లో అసమ్మతిని కలిగిస్తుంది. పోటీ పరిస్థితులు సిద్ధమవుతున్న విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. Lucky number 16, lucky colour sky blue. వృశ్చిక రాశి వారి. రాశి వారికి వ్యాపార నిమిత్తం ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. మీ ప్రయాణం ఎంతో ఆహ్లాదంగా లాభదాయకంగా ఉంటుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు శుభవార్తలు వింటారు. పిల్లలకు సంబంధించి ఏవైనా పెద్ద ఆందోళనలు పరిష్కారం అవుతాయి. ఏదైనా పెద్ద ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టే ముందు లేదా ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు జాగ్రత్త తీసుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో మీరు పశ్చాత్తాపడవలసి ఉంటుంది. వీలైతే వ్యక్తిగత వివాదాలు కోర్టు వెలుపల పరిష్కరించుకోవాలి. లేకుంటే మీరు సుదీర్ఘ చట్టపరమైన ప్రక్రియ చిక్కుకోవచ్చు. ప్రేమ సంబంధాలు ఎలాంటి తొందరపాటు మానుకోండి. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. Lucky number 18, lucky colour gold.
ధనుసు రాశివారు. ఈ రాశి వారికి కూడా ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ప్రయాణంలో మీ ఆరోగ్యం, సామాన్ రెండింటినీ జాగ్రత్తగా చూసుకోండి. మీకు ప్రియమైన వస్తువును కోల్పోవడం వల్ల బాధపడతారు. పూర్వీకుల ఆస్తి విషయంలో బంధువులతో వివాదాలు ఏర్పడవచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మీ ప్రియమైన వారి మనోభావాలను విస్మరించకండి. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులు నిరీక్షణ కొద్దిగా పెరుగుతుంది. పనిలో అదనపు బాధ్యతల భారం మీ తలపై పడుతుంది. మార్కెట్లో చిక్కుకున్న డబ్బుకు వెనక్కి తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది. ప్రేమ సంబంధాల్లో మీ జీవిత భాగస్వామి విధేయంగా ఉండాలి. మీ తల్లి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. Lucky number 4, lucky colour orange. Makar రాశివారు. ఈ రాశి వారికి తోబుట్టువులకు సంబంధించిన విషయాల గురించి బాధపడొద్దు. ఉద్యోగుల పనులు అదనపు బాధ్యతల భారం పడవచ్చు. ల్యాండ్ బిల్డింగ్ సంబంధించి వివాదాన్ని పరిష్కరించడానికి తగిన సమయం కోసం వేచి ఉండాలి. తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకోకుండా ఉండండి. విద్యార్థులు చదువుపై శ్రద్ధ కోల్పోవద్దు. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోకుండా ఉండండి. విద్యార్థులు చదువుపై శ్రద్ధ కోల్పోవద్దు. ఏదైనా కాగితంపై సంతకం చేసే ముందు దాన్ని జాగ్రత్తగా చదవండి. లేకపోతే భవిష్యత్తులో మీరు నష్టపోవాల్సి వస్తుంది. టోకు వ్యాపారాలతో పోలిస్తే చిన్న వ్యాపారులకు శుభ సమయము. ప్రేమ సంబంధాలు మీ ప్రేమ భాగస్వామి భావాలను అస్సలు విస్మరించకండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం కొంత ఆందోళన చెందుతుంది. Lucky number 6, lucky colour white. కుంభరాశి వారు. ఈ రాశి వారికి మిశ్రమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ పనిలో అడ్డంకులు లేదా ఫలితాల దృష్టి మరలుస్తాయి. మీ లక్ష్యం వైపు ప్రయత్నించాల్సి ఉంటుంది. మహిళా స్నేహితుల సమయంలో నిలిచిపోయిన పనులు ఊపందుకుంటారు. స్నేహితులు లేదా భాగస్వాములు ఉన్న అబద్ధాలు తొలగించబడతాయి. ఉద్యోగులు కార్యాలయంలో సీనియర్లు జూనియర్లని మద్దతు పొందుతారు. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. సమయం మతపరమైన కార్యక్రమంలో గడుపుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. Lucky number 15, lucky colour rose. మీనరాశివారు. ఈ రాశి వారి లక్ష్యాలను సాధించేందుకు అద్భుతంగా ఉంటుంది. విష్ణు మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఎందుకంటే మీ పనిలో చిన్న పెద్ద అడ్డంకులు ఉండవచ్చు. అయితే ఖచ్చితంగా పూర్తవుతాయి. కోర్టుకు సంబంధించిన వివాదాలు బయట పరిష్కరించబోతాయి. ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులు మీకు ఎన్ని శుభవార్తలు వింటారు. హోల్సేల్ వ్యాపారులకు ఊహించిన లాభాలు ఉంటాయి. ఒక ప్లాన్ ప్రకారం ముందుకు అడుగు వేస్తారు. ఆహ్లాదకరమైన జీవితం ఉండబోతుంది. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. Lucky number 10, lucky colour purple. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.